తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం రఘుదేవపురం ఇసుక ర్యాంపులో నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తవ్వకాలు సాగుతున్నాయి. రాత్రి 10 గంటలు దాటినా యంత్రాల మోత ఆగడం లేదు. సూర్యాస్తమయం తరువాత తవ్వకాలు జరపకూడదనే నిబంధనలు ఉన్నప్పటికీ ఇక్కడ మాత్రం అవేమీ పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రధాన సమస్యలు నిబంధనల ఉల్లంఘన. ప్రభుత్వ నిబంధనల ప్రకారం రాత్రి వేళల్లో తవ్వకాలు, రవాణా నిషేధం. కానీ పక్కిలంక బ్లాక్లో అర్ధరాత్రి వరకు భారీ యంత్రాలతో ఇసుకను తోడేస్తున్నారు. ప్రజల ఇబ్బందులు. వందలాది లారీలు, ట్రాక్టర్ల రాకపోకలతో స్థానిక గ్రామాలలో ధూళి కాలుష్యం పెరగడమే కాకుండా భారీ శబ్దాలతో ప్రజలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారన్నారు. ఈ రోడ్ల ధ్వంసం పరిమితికి మించి ఇసుకను తరలిస్తుండటంతో అంతర్గత రహదారులు పూర్తిగా దెబ్బతింటున్నాయి. అధికారుల స్పందన కోరుతున్న ప్రజలు ఈ అక్రమ తవ్వకాలపై జిల్లా స్థాయి అధికారులు తక్షణమే దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు. ముఖ్యంగా మైనింగ్ అండ్ రెవెన్యూ శాఖ తవ్వకాల పరిమితిని, సమయాలను పర్యవేక్షించాలి. ఇరిగేషన్ శాఖ నదీ గర్భం దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ అధికారులు నిబంధనలు అతిక్రమించి నడుపుతున్న వాహనాలపై జరిమానాలు విధించాలి. అధికారులు ఇప్పటికైనా స్పందించి ప్రక్కిలంక బ్లాక్ వద్ద క్షేత్రస్థాయిలో విచారణ జరిపి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని రఘుదేవాపురం గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బర్ల బాబురావు గారు. పగలేమో చెప్పేయన్నీ శ్రీరంగ నీతులు, రాత్రి చేసేయన్నీ దొమ్మరసాని పనులు. పగలేమో ఊళ్ళో గ్రామంలో ఉన్న రైతులకు విలువ కూడా. పగల శ్రీరంగ నీతులు చెప్తాడు, రాత్రులేమో దొంగ వ్యాపారం చేస్తాడు. అందరిని ఇళ్ళకి పంపించేసి చేసే వ్యాపారం దొంగ వ్యాపారం. ప్రశ్నిస్తే అలా అంతు చూస్తానంటాడు. 9 దాటాక లారీలు వ్యాపారం చేస్తున్నాడు. పట్టుకుని స్టేషన్ తరలిస్తున్నాం అందరం. 6 బళ్ళు 9 దాటాక లోన్లు వేసాడు బర్ల బాబురావు గారు. అందరికీ న్యాయం చేస్తాను, మాఫియాను అంతం చేస్తాను అంటూ తనే అర్ధరాత్రి మాఫియాకి తెరదీస్తున్నాడు. అది ఆయన అతని యొక్క సంస్కారం.